ఒంటి పో, ఒంటి పో, ఎవరిని తండ్రి ఎద్దులు ఫ్రీ పట్టి సపో.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టమైనటువంటి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి దేశీయ సీమ దూడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి కదా. మరి ప్రైస్ వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే వీరు రాతన వాసులు ఇవి. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. ఒకసారి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎంత ఏమంటారు రేటు ఒకటి?
ఐదు.
ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ అని చెప్తున్నారు, ఒక లక్ష ఐదు వేలు. మరి బాబోతున్నా గిలాలు సిద్ధం పనులు
వాళ్ళు ఆరు రెండు బళ్ళు ఆరు బళ్ళు.
కాదు, గిలాలు బాబోతాయి సిద్ధం పనులు.
ఓ గెలాలు బాగుతాయి.
అదే రాతన్ నుంచి రాతన అన్నవి కదా. మీ పేరున?
వెంకటేష్.
వెంకటేష్. మరి ఇదొక జత ఇంకా పట్టుకొచ్చాను
నేను ఇంకో జత పట్టుకొచ్చింటే అమ్మ.
అమ్మే పనే.
సరే
మరి ఇది వస్తే ఎవరికైనా సింగల్ ఇచ్చేవా ఎడం పక్కది?
ఇస్తాం, సరిపోతుంది రేటు.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, ఎడం వైపు మంచి సైజులో దిట్టంగా ఉంది కదా మరి ఆరుపాలతో. మరి ఎవరైనా వస్తే దీన్ని సింగిల్ కూడా ఇచ్చేస్తారట. రైట్ ఫ్రెండ్స్, మరి కాబట్టి నాగలాపురం నాగేంద్ర అనేవి వీటి వీటి డీటెయిల్స్ కూడా మనం కనుక్కుందాం కొద్దిసేపు ఉండి. ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలు చూస్తున్నారు మరి.
పాలు గీలు బాగున్నాయి.
అవునా అన్న, జబర్దస్త్ ఉన్నాయి. మరి ఎట్లా ఇంటికాడికి వస్తే గెలం కట్టి చూపిస్తావా?
ఓ ఇంటికాడికి వస్తే గీలం కట్టి చూపించి ఇంకా ఒకవేళ మాకు తెలిసిన వాళ్ళు ఉంటే ఒక ఐదు వేలు కానీ అప్పిస్తాం వారు. మరి
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, మరి డబ్బులు నిలబడడం కానీ సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నాడు అన్న. మరి వారికి నచ్చిన వారైతే మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మరి నెంబర్ చెప్తావా, ఇంటికి రమ్మనాలా అని చెప్పు నా నెంబర్ చెప్పు.
నేను నెంబర్ చెప్తాను, ఒకవేళ మా దగ్గర ఒకవేళ అమ్మేయచ్చు కదా, ఒకరి ఉండొచ్చు.
అవునవునా, చెప్పవచ్చు.
నెంబర్ ఉంటే పర్ఫెక్ట్. తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు నలభై ఎనిమిది.
నెంబర్ చెప్పు. తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు లాస్ట్ నలభై ఎనిమిది. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఒకవేళ సంతలో అవునవును ఇబ్బంది అవుతుంది, సేల్ జరగకపోయినా మరి నేరుగా వారి లొకేషన్కి వెళ్ళి మరి దీని సేద్యం పనులు చూసి మనకు కూడా డబ్బులు చెల్లించవచ్చు. మరి ఈ విధంగా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్
వదిలే వరకు.
రెండు ఆరు బల్ల.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి పొడవుతో మరి మంది మీడియం సైజులో ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్న ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోలో కనిపిస్తున్న మనకు దూడలని చెప్పుకోవచ్చు. కేవలం ఆరుపలతో అని చెప్పారు. మరి ప్రైస్ వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే ఇక్కడ నుంచి జరిగితే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎంత కార్ రేట్ ఇవి? రేట్ ఏం చెప్తుంది?
ఒకటి పదహైదు చెప్పాను.
ఒకటి పదహైదు. ఫ్రెండ్స్, మన ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. పళ్ళు ఆరారా ఏమన్నా?
ఆర్ఆర్ బల్ల.
ఆర్ఆర్ బల్తో ఉన్నాయి. బాబోతన
ఒకటి పదహైదు పెద్ద మంచి.
బాబో తగ్గిలా ఏం బెదిరించేదా?
గెల్లలు బాగా పోతాయి, పనికి బాగా. ఏం ఏం లేదు.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, సేద్యం పనులకు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మరి వారి లొకేషన్కి వెళ్ళి వాటి సేద్యం పనులు చూసినా కానీ మరి డబ్బులు చెల్లించవచ్చు. మరి వీరి లొకేషన్ వచ్చేసి నాగలాపురం గ్రామం, కే నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు. మరి మరి ఈ విధంగా ఉన్నాం కదా. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి.
నా నంబర్ లేదు, లేదు లేదు, నోటెడ్ అయ్యలేదు.
నోటి లేదా? నోటి లేదా? ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం నా దగ్గర అయితే నెంబర్ ఉంది, కింద టైటిల్ అయితే పెట్టేస్తాను. మరి రెండో వారి జత ఇది. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.